చమురు సంస్థల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, చమురు సంస్థల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలకు తగిన రీతిలో న్యాయం చేయాలని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని కలెక్టరేట్లో అందజేశారు. 1993లో కొమరాడ, 1995లో పాసర్లపూడి, 97లో దేవర్లంక, 20లో ఉప్పిడి, 24లో చమురు సంస్థల నిక్షేపాలు వెలికితీసే సమయంలో రిగ్గుల వద్ద ప్రమాదాలు చోటు చేసుకున్నాయని, అలాగే 2014 నగరం ప్లోట్ సంఘటనలో 22 మంది మృతి చెందడం జరిగిందని అన్నారు. కేజీ బేసిన్ పరిధిలో వేలాది కోట్ల రూపాయలను చమురు సంస్థలు తరలించుకుపోతున్నప్పటికీ స్థానికంగా ఉండే యువతకి ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదని అన్నారు. కోనసీమ వాసులకు ఉచిత వంట గ్యాస్ పథకాన్ని సైతం ఇవ్వడం లేదని ఎమ్మెల్సీ ధ్వజమెత్తారు.
ఈవేళ సముద్ర మట్టం భూమట్టానికన్నా 1 మీటర్ పైన రావటం వల్ల ఇవాళ సాల్ట్ వాటర్ అంతా కూడా డ్రైనేజ్లోకి ప్రవహించి ఇవాళ రైతులంతా కూడా విచ్ఛిన్నం అయిపోయారు. రైతులతో పాటు మరి రైతు కూలీలు, వ్యవసాయం మీద ఆధారపడి జీవనాధారంగా ఉన్నటువంటి అందరూ కూడా సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ కోనసీమలో ఇండస్ట్రీస్ లేవు, కృష్ణా గోదావరి బేసిన్లో ఇండస్ట్రీస్ లేవు. ఈ ప్రజానీకం అంతా కూడా ఉపాధి కోసం మరి కూలీలుగా హైదరాబాద్ సిటీకి, కలకత్తాకి, బాంబేకి వెళ్ళే దౌర్భాగ్య పరిస్థితిని ఈవేళ ఈ ఆయిల్ కంపెనీలన్నీ కూడా ఇక్కడ కలగజేశాయి. ఈవేళ ఆయిల్ కంపెనీల వల్ల మన ప్రాంతానికి మహిళలకి ఉచిత గ్యాస్ ఇమ్మని గత 30 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, దానికి విలువ లేదు. కోనసీమలో ఉన్నటువంటి ఆయిల్ కంపెనీలు గెయిల్ కానీ, గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ, రిలయన్స్ కానీ, వేదాంత కానీ, గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్లో మా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు ఇమ్మని చెప్పి అడుగుతుంటే అటెండ్.